మతాల ఆధారంగా దేశాన్ని విభజించిన కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ విభజించు పాలించు అనే సూత్రాన్ని తూచ తప్పకుండా పాటిస్తోంది. దేశానికి స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి దాదాపు 7 దశాబ్దాల పాలనలో కాంగ్రెస్ చేసింది ఇదే. మతాల మధ్య వైషమ్యాలను పెంచి పోషించడం, కులాల కుంపట్లలో అగ్గి రాజేయడం కాంగ్రెస్కు వెన్నతో పెట్టిన విద్య. ఏ చిన్న రాష్ట్రంలో ఉప ఎన్నిక వచ్చినా కాంగ్రెస్ పార్టీ పాటించేది ఇదే ప్రాథమిక సూత్రం. ఒకవేళ ఎన్నికల బరిలో బలమైన ప్రత్యర్థి ఉంటే అతడు ఏ మతానికి చెందినవాడు, ఏ కులంలో పుట్టాడు అనేదే ముందుగా ఆలోచిస్తారు. ఆ తర్వాతే ఆ అభ్యర్థి కుటుంబ నేపథ్యం, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ గురించి బేరీజు వేసుకుంటారు. Maharashtra, జార్ఖండ్ ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీ ఇదే తీరును ప్రదర్శిస్తూ ప్రజల దృష్టిని మళ్లించే ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నాలన్నీ బెడిసి కొట్టడంతో చివరకు bjp ఆర్ఎస్ఎస్పై బురద జల్లింది. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు mallikarjun kharge మాటలే ఇందుకు నిదర్శనం. bjp ఆర్ఎస్ఎస్లను విషనాగులతో పోల్చారు. ఆ విషనాగులను చంపేయాలంటూ maharashtra ఓటర్లకు పిలుపునిచ్చారు. అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా సంగ్లీలో జరిగిన బహిరంగ సభలో ఖర్గే చేసిన ఈ వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపాయి. maharashtra లో జరుగుతున్నవి అసెంబ్లీ ఎన్నికలని, ప్రధానమంత్రిని ఎన్నుకునేవి ఎన్నికలు కావని వ్యంగ్యస్త్రాలు సంధించడం రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించాయి. నిన్న మొన్నటి వరకు గాంభీర్యాన్ని ప్రదర్శించిన కాంగ్రెస్ పార్టీ maharashtra అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రజల దృష్టిని మరల్చేందుకే ఇలాంటి చేష్టలకు దిగినట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడి నోట పాయిజన్ అనే మాట రావడం ఎంతటి దిగజారుడు చర్యో అర్థం చేసుకోవచ్చు. ఖర్గే మాటలు వింటుంటే maharashtra, జార్ఖండ్లో తమ పనైపోయిందని తెలిసిన తర్వాతే ఈ వ్యాఖ్యలు చేశారా అని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. bjp నేతృత్వంలోని మహాయుతి కూటమిని ఎదుర్కోలేకే ఖర్గే ఇలా మాట్లాడుతున్నారని bjp నేతలు మండిపడుతున్నారు. ద్వేషంతో నిండిపోయిన కాంగ్రెస్ నేతలు మొదట మతం పేరుతో దేశాన్ని విభజించి ఇప్పుడు మళ్లీ కులాల ప్రాతిపదికన దేశాన్ని విభజించాలని చూస్తున్నారని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. హర్యానాలో ఓడిపోయి కంగుతున్న కాంగ్రెస్ పార్టీ maharashtra, జార్ఖండ్లలో కూడా ఓడిపోతామనే భయంతోనే ఇలా వ్యాఖ్యలు చేస్తుందని విమర్శించారు. జార్ఖండ్ ఎన్నికల్లో గెలుపు పట్ల విశ్వాసాన్ని కోల్పోయినట్లుగా కాంగ్రెస్ అధ్యక్షుడి మాటలు ఉన్నాయని వ్యాఖ్యానించారు. mallikarjun kharge ప్రకటన maharashtra ప్రజలను, ముఖ్యంగా bjp మద్దతుదారులపై రెచ్చగొట్టేలా ఉందని bjp నేతలు మండిపడుతున్నారు.
కాంగ్రెస్ నేతృత్వంలోని మహావికాస్ అఘాడీ ఎలాగైనా maharashtraలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలన్న లక్ష్యంతోనే ఇలాంటి కుట్రలకు తెరతీస్తున్నాయని విమర్శిస్తున్నారు. mallikarjun kharge వ్యాఖ్యలను సీరియస్గా తీసుకుని కేంద్ర ఎన్నికల సంఘం చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. Maharashtra అసెంబ్లీ ఎన్నికల్లో ముంబై అన్ని పార్టీలకు ఎంతో కీలకం. వాణిజ్య రాజధానిలో 36 అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. ఇక్కడ bjp నేతృత్వంలోని మహాయుతి కూటమి, కాంగ్రెస్ నేతృత్వంలోని మహావికాస్ అఘాడీ కూటమి ప్రతి స్థానంలో నువ్వా నేనా అన్నట్లుగా తలపడుతున్నాయి. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో 36 స్థానాలకు bjp, ఉమ్మడి Shiv Sena ఎన్డీఏ కూటమిగా 30 స్థానాలు కైవసం చేసుకున్నాయి. వీటిలో bjp 16, Shiv Sena 14 గెలుచుకున్నాయి. ఎన్నికల అనంతరం ఎన్సీపీ, Shiv Sena రెండుగా విడిపోవడంతో ఎమ్మెల్యేలు కూడా రెండు కూటమిలో భాగస్వాములయ్యారు. ప్రస్తుత ఎన్నికల్లో మహాయుతి కూటమిలోని bjp 18, షిండే Shiv Sena 16, అజిత్ పవార్ ఎన్సీపీ 2 నియోజకవర్గాల్లో అభ్యర్థులను బరిలోకి దించగా, మహావికాస్ అఘాడీ కూటమిలోని యూబీటీ 22, కాంగ్రెస్ 11, శరద్ పవార్ వర్గం ఎన్సీపీ 2 చోట్ల అభ్యర్థులను పోటీకి దించాయి. Shiv Sena రెండు ముక్కలై పరస్పరం పోటీ పడుతూ ఉండడంతో ప్రస్తుత ఎన్నికల్లో ముంబై ఓటర్లు ఏ వర్గాన్ని ఆదరిస్తారనేది ఆసక్తికరంగా మారింది. రాజ్ ఠాకరే నేతృత్వంలోని maharashtra నవనిర్మాణ సేన, ప్రకాష్ అంబేద్కర్ సారథ్యంలోని వంచిత్ బహుజన్ అఘాడీ ముంబైలో తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నాయి. maharashtra నవనిర్మాణ సేన ముంబైలో 25 నియోజకవర్గాల నుంచి తన అభ్యర్థులను బరిలోకి దించగా, ఆ పార్టీ సంప్రదాయ ఓటు బ్యాంకును చీల్చే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. వర్లీలో ఉద్ధవ్ ఠాకరే తనయుడు సిట్టింగ్ ఎమ్మెల్యే ఆదిత్య ఠాకరే పోటీ చేస్తున్నారు. Shiv Sena తరపున మిలింద్ దేవరా బరిలో ఉండగా, maharashtra నవనిర్మాణ సేన సందీప్ దేశ్ పాండేను పోటీకి దించింది. దీంతో ఇక్కడ ముక్కోణపు పోటీ ఏర్పడింది. మహాయుతిలో కూటమిలోని bjp 149 స్థానాలు, ఏక్నాథ్ షిండే నేతృత్వంలోని Shiv Sena 81, అజిత్ పవార్లోని ఎన్సీపీ 59 స్థానాల్లో పోటీ చేస్తుండగా, విపక్ష కూటమి మహావికాస్ అఘాడీ కూటమిలో కాంగ్రెస్ 101, Shiv Sena యూబీటీ 95, శరద్ పవార్ పార్టీ 86 చోట్ల తమ అభ్యర్థులను బరిలోకి దించాయి. మరి ఈసారి maharashtra ప్రజలు ఏ కూటమికి అధికారం కట్టబెడతారో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.